అధ్యక్ష అయితే అధ్యక్ష దీంట్లో కూడా అధ్యక్ష సమగ్ర నివేదికల అధ్యక్ష బిఎస్ఏ ట్వంటీ ఫోర్ మరియు జియో ఫైవ్ సెవెంటీ వన్ ప్రకారం అధ్యక్ష ప్రభుత్వ భూమిని అన్యాక్రదం చేసినప్పుడు అధ్యక్ష మార్కెట్ విలువ వసూలు చేయాలి కలెక్టర్ ఎకరాకు మార్కెట్ విలువ వన్ పాయింట్ ఫైవ్ కోట్లు వసూలు చేయాలని ప్రతిపాదించారు కానీ భూమిని ఎకరాకి లక్ష రూపాయలకు మాత్రమే కేటాయించారు ఇది అత్యంత అక్రమమైనటువంటి అక్రమంగా ఉంది మరియు సంస్థకు పొందడానికి బిఎస్ఓ ట్వంటీ ఫోర్ మరియు జీవో ఫైవ్ సెవెంటీ ఫోన్ నిబంధనలు కూడా చల్లించలేదు రెండవ అధ్యక్ష విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం మండలం కొత్తవలస గ్రామంలో సర్వే నెంబర్ వన్ నాట్ టూ బై లో గల పదిహేను ఎకరముల భూములు సర్వే నంబర్ వన్ నాట్ టూ బై టూ ఏ సెవెన్ జీరో త్రీలో ఏ ఎకరాలు సెవెన్ పాయింట్ త్రీ సెంట్లు రివైజ్ చేశారు అధ్యక్ష ఆ సవరణ అనుబంధం లెవెన్ ను అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చి ఉండలేదు మూడో అధ్యక్ష ప్రతిపాదనకు సంబంధించిన జీవిఎంసీ విశాఖపట్నం తీర్మానం పొందలేదు జీవో ఫైవ్ సెవెంటీ వన్ ప్రకారం స్థానిక సంస్థ నుండి ఎన్ఓసి అవసరం ఉన్నది అధ్యక్ష అది కూడా తీసుకోలేదు ట్రస్ట్ ప్రకారం అధ్యక్ష సంస్థ పిఠాధిపతి పర్యవేక్షణలో ఉంది కానీ వారి అభ్యర్థుల అధ్యక్ష ఉనికిలో లేని వ్యక్తి అయిన ట్రస్టీ పేరు పేరున అది కూడా అతని అధికారం ఇవ్వకుండా ఉత్తర్వులు అధ్యక్ష మరియు అనుమతి లేకుండా ఉత్తరాధికారి అని కూడా పేరు పెట్టారు అధ్యక్ష మరియు ఊహా జరిత కీటాయింపు చట్టం దృష్టిలో నిలబడవు అధ్యక్ష అధ్యక్ష పరిశీలన ఆధారంగా అధ్యక్ష త్రీ ఫార్టీ త్రీ రెవెన్యూ శాఖ తేదీ ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఒకటి జియోఎంఎస్ నంబర్ సిక్స్టీ ఫోర్ రెవెన్యూ శాఖ తేదీ ఎనిమిది రెండు రెండు వేల ఇరవై రెండు మరియు జియో ఎంఎస్ నంబర్ ఫార్టీ సెవెన్ రెవెన్యూ శాఖ తేదీ ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు ద్వారా శారదాపీ చేయబడినటువంటి సర్వే నంబర్ల అధ్యక్ష నూట రెండు నూట రెండు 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 నూట మూడులో పన్నెండు పదిహేను ఎకరాల సెట్లు రద్దు చేస్తూ జిఓఎంఎస్ నంబర్ టూ థర్టీ సెవెన్ రెవెన్యూ భూములు డిపార్ట్మెంట్ తేదీ ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు ద్వారా ఉత్తర్వు జారీ ప్రకారం తహసీల్దార్ గారు ఇరవై తొమ్మిదిన పంచనామా చేసి విత్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అధ్యక్ష అలాగే ఏదైతే పెద్దలు చెప్పారో ఏదైతే పెద్దలు చెప్పారో చిన్నస అది కూడా మా అధికారులు రాసుకునే అధ్యక్ష తప్పకుండా ఎక్కడైతే అన్యాయంగా ఇచ్చారో ఇండి ఇండివిజువల్కి కి ఇచ్చి వారి స్వలభం కోసం ఎందుకంటే అధ్యక్ష శారదాపీఠం ఏదైతే ఇచ్చారో వేద పాఠశాల కోసం దాన్ని మళ్ళీ కమర్షియల్ గా కూడా వాడుకోవడం కోసం కూడా వాళ్ళు రివైజ్ పెట్టిన కూడా పెట్టుకోవడం జరిగింది అలాంటి కమర్షియల్ పర్సనల్ గెయిన్ కోసం కాకుండా ప్రజా ప్రయోజనాల కోసం ఎవరు అడిగినా కూడా ఎవరి కోసం కూడా ప్రభుత్వాలు ఇవ్వడంలో మేము ఎప్పుడు కూడా వ్యతిరేకించాం అధ్యక్ష తప్పకుండా గురువులకి గురు దక్షిణగా ఇస్తే మనం తప్పకుండా వ్యతిరేకిస్తాం ఆయన రద్దు చేస్తాం అధ్యక్ష థ్యాంక్ క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ ఫోర్ నైన్ ఎయిట్ మినిస్టర్ ఫర్ ఇండస్ట్రీస్ వారి తరఫున కొండపల్లి శ్రీనివాస్ గారు సమాధానం ప్లీజ్ మంత్ గారు రెవెన్యూ మినిస్టర్ గారు వచ్చి సుదీర్ఘ చెప్పారు అధ్యక్ష ఆయన చెప్పిన దాంట్లో మాకే భేదాభిప్రాయం లేదు ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నాయి అధ్యక్ష పేట కానీ లేదా ధార్మిక సంస్థలు కానీ ప్రభుత్వం భూమి కేటాయించే నిబంధనలు ఆ నిబంధనల ప్రకారమే గత ప్రభుత్వానికి ఈషా ఫౌండేషన్కి ఇచ్చినా లేదా జీఎస్వామికి ఇచ్చినా లేదా ఇంకొకరికి ఇచ్చినా ఎవరికి ఇచ్చినా ఆ నిబంధనలు ఇచ్చారు అదే నిబంధనలు ఇచ్చాం ఈరోజు ప్రభుత్వం ఇది ఒకవేళ వ్యతిరేకంగా అది తీసుకోండి దాన్ని దాన్ని చట్ట ప్రకారం ఏమన్నా చేయండి మాకే అభ్యర్థులు మా మా మాకే మధ్య అభ్యంతరం లేదు అధ్యక్ష కానీ ఒక విషయాన్ని మాత్రం బీర్థిస్తున్నా అధ్యక్ష ఏదంటే ఏదో గురుదక్షి అని లేదు మన జగన్మోహన్ రెడ్డి గారు అని ఉంటే ఎవరు ముఖ్యమంత్రి ఆరే ఏం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ధార్మిక సంస్థకి ఇవ్వలేదా మరి అక్కడ తెలంగాణలో వచ్చి దేవస్వామికి ఇవ్వలేదా మరిసే ఇక్కడ ఇవ్వలేదా కాబట్టి అవన్నీ అప్రస్తుత అధ్యక్ష చట్ట ప్రకారము చట్ట ప్రకారం నిబంధనల ప్రకారము ఏదైతే మీకు ఉన్న అధికారం ఉన్నా దాని పైన చేయండి అధ్యక్ష మేము దాంట్లో భేదం లేదు అధ్యక్ష నూట నూరు శాతం మేము దాన్ని సమర్థిస్తాం అధ్యక్ష తప్పు ఏం జరుగుతుంది తప్పు సర్దించుకోండి అంతేగాని ఈ విధంగా వ్యక్తిగతంగా మాత్రం మాట్లాడిన మాత్రం అది తగదని గౌరవ మంత్రి గారు తెలియజేస్తాం మంత్రి గారు లీడర్ పంపోయిష్ణు గారు చాలా చక్కగా చెప్పారు ఎవరైనా ఇవ్వచ్చు ప్రభుత్వం అనేది స్పిరిచువల్ సెంటర్ కానీ లేకపోతే మిగతా సంస్థలకు ఇవ్వచ్చు నిబంధనలు ఉంటాయి నిబంధనలన్నీ అతిక్రమించి ఇచ్చారు కాబట్టి అని చెప్పాను లేకపోతే మాకేం అవసరం ఇషా ఫౌండేషన్ ఇషా ఫౌండేషన్ అంటున్నారు అందరూ సభ్యులందరూ సభ్యులందరూ ఇషా ఫౌండేషన్ ఫౌండేషన్ అంటున్నారు అధ్యక్ష అడిగారు మీరే కదా ఆ వేళ స్పిరిచువల్ సెంటర్ అని చెప్పి ఇషా ఫౌండేషన్ కి ఇచ్చాము అధ్యక్ష ఇచ్చేటప్పుడు ఎవరైనా సరే ఒక కంపెనీకి ఇచ్చినా ఒక సంస్థకి ఇచ్చినా ఒక ఎక్స్కి ఇచ్చినా ఒక వైకి ఇచ్చినా సరే కొన్ని కండిషన్స్ ఉంటాయి ఇన్ని రోజుల్లో ఇది కట్టాలి ఇన్ని రోజుల్లో ఇది కట్టకపోతే మళ్ళీ రెజ్యూమ్ చేస్తారు మేము ఎప్పుడైతే ఇచ్చామో వాళ్ళు యాక్టివిటీ చేయలేదు అధ్యక్ష చేసుకోకపోతే మొన్న ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగున మళ్ళీ భూమి వెనక్కి తీసుకున్నాం అధ్యక్ష మాకు చెప్పారు మీరు నిబంధనల ప్రకారం కట్టకపోతే తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాం లేకపోతే మీరేంటి మొత్తం నిబంధనలన్నీ ఉల్లంఘించారు ఆ రోజు ఎవరైతే అధికార యంత్రాంగం ఇచ్చిన ఒక్క చూసిన కూడా అధికారం ఉంది ఉన్నాయి మొత్తం చేస్తామని చెప్పి కృష్ణాంతరం చేశారు కాబట్టి అని చెప్పాం ఆ రోజు ఒక స్పిరిచువల్ సెంటర్ గా ఇచ్చాం విశాఖ వాళ్ళు ఏదైతే యాక్టివిటీ చేయలేదు మీరు అడగలేదు యాక్టివిటీ చేయలేదు కాబట్టి మేమే మళ్ళా భూమి వెనక్కి తీసుకున్నాం అధ్యక్ష మనను అది ప్రభుత్వం అది చేసింది తప్పు మళ్ళీ దాన్ని సమర్థించుకోవడం దానికి ప్రతిదానికి లెగడం దానికి ఏదో మళ్ళీ మేమే శ్రీరామచంద్రులు ఏమీ చేయలేదు మంత్రులందరూ తప్పుడు మాట్లాడుతున్నారని ఇలా మాట్లాడటం మంచి విధానం కాదు చేసిన తప్పు ఒప్పుకోండి చేసిన తప్పు ఒప్పుకోండి కొంతైనా మీకు మంచి జరుగుతుంది అధ్యక్ష మీ మంత్రి గారు మరి ఏం చెప్తారో నాకు అర్థం అవుతుంది కానీ ఆయన భావం ఏంటో తెలియదు కానీ రవిని మెరిషి గారు చెప్పింది నిబంధనల ప్రకారం ఆయన కూడా నిబంధనలు అంటారు నిబంధనల ప్రకారం నేను ఇప్పుడు చేయండి మేము కాదని లేదే మేము తప్పే కానీ ఏదైతే మీరు గురుదక్షిణ ఏదైతే మీరు గురుదక్షిణ అని పేరు చెప్పారో నేను దానికి నా ఆక్షేపణం తెలియజేస్తాను నా అభ్యంతరాన్ని తెలియజేస్తాను తప్ప నేనేమి నిబంధనల ప్రకారం లేకపోతే కట్టలేదు మీ ఇచ్చి సంవత్సరం అయింది కట్టలేదు కట్టకపోతే నిబంధనల ప్రకారం లేనప్పుడు రిజ్యూమ్ చేసుకోండి ఎవరవుతున్నారు మీరు మీరే కదా ప్రభుత్వం చట్టండి తప్పులేం జరుగుతుంది తెలియదు తీసుకోండి ఎవరవుతున్నారు మేము అడ్డు అడ్డుపడి మేము అడుగుతుంది అంతేగాని ఇంకేం కాదు పదనం అది సమస్య కాదని చెప్పి అని అడిగాము ప్రభుత్వాలు వచ్చి కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ప్రభుత్వం నిబంధనల ప్రకారం మేము చెప్పాము కాదు ఓకే మీరు వచ్చి చట్ట ప్రకారం ఇవ్వలేదు కట్టలేదు మీరైనా కట్టలేదు కాబట్టి రిజ్యూమ్ చేసుకుందాం ఇప్పుడు వాళ్ళు కట్టకపోతే రిజ్యూమ్ చేసుకోండి ఒక నిబంధనల ప్రకారం కమిషన్ కానీ పర్మిషన్ లేకపోతే కేంద్రం చేసుకోండి ఎవరు వద్దన్నారు అధ్యక్ష మేము వద్దన్నా కదా చట్టం ప్రభుత్వం ప్రజలు అధికారం ఇచ్చారు కదా చట్ట ప్రకారం యాక్ట్ చేయండి నాట్ ఎగ్నిష్ కానీ ఆపాదించదు దయచేసి

ఎందుకంటే అడిగింది పేద పాఠశాల కోసం దాని కమర్షియల్ మళ్ళా ఈ ల్యాండ్ బాగాలేదు ల్యాండ్ మార్చమని అడిగారు అది అని చెప్పాను నేను మళ్ళా ఉత్తరాధికారికి ఇచ్చే శారదాపు ట్రస్టీ ఎవరు ఎవరికైనా ఇస్తున్నారు ఎవరికైనా ఇచ్చారు అది ఉల్లంఘించారు ఇట్లా అన్ని అంశాలు ఉల్లంఘించారు చేశామని చెప్పాను గురువు ఇన్ని ఉల్లంఘించినా కూడా అంత గట్టిగా ఇచ్చారు కాబట్టి గురువుగా గురుగారు కాబట్టి గురుదక్షణ ఇచ్చారు గురుదక్షణ ఇవ్వాలి కూడా గురువెంతమంటే ఇక్కడ కాదు అని చెప్పి చెప్పాను ప్లీజ్ మంత్రి గారు మంత్రి గారు ప్లీజ్ ధన్యవాదాలు అధ్యక్ష ఇక్కడ నాలుగు ప్రశ్నలు అడగబడి ఏబి ప్రశ్నకు సమాధానం నెల్లిమర్ల జూట్ మిల్స్ ప్రైవేట్ లిమిటెడ్ నెల్లిమర్ల విజయనగరం జిల్లా ప్రస్తుతం లైమ్ లైట్ కమర్షియల్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో నడుస్తుంది సుమారు పదిహేను వందల మంది ఉద్యోగాలు పనిచేస్తున్నారు దీన్ని పదమూడు పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు తేదీ నుండి యాజమాన్య క్రింద కారణాల వల్ల లాక్డౌన్ చేయడం అనేది ఆర్థిక సమస్యలు రా మెటీరియల్